6 నెలల్లో ఒకటేసారి ఏకతాటిగా ఉండి, అంటే మొత్తం అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలోకి వస్తుంది అని చెప్పేసి.
అవును
సో అంటే అక్కడ ఉన్న ఛాన్స్ ఏంటంటే బీఆర్ఎస్కి కానీ బీజేపీకి కానీ వస్తుంది అనుకున్నారు. దాన్ని అంటే ఎక్కువగా భుజాల మీద వేసుకుంది cm revanth reddy గారు అనేది అయితే టాక్ ఉంది. అది ఎంతవరకు నిజం?
సరే, cm revanth reddy గారు పిసిసి అధ్యక్షుడుగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవటానికి అల్లుపెరగని నాయకుడు లెక్క, ఒక పోరాట యోధుడు లెక్క పోరాటం చేసింది. అది అందరికీ జగమెరిగిన సత్యం. ఇలా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి ఆయన కృషి చాలా ఉంది. 100 కేసులు పెట్టుకున్నాడు. తర్వాత అనేక 2 సార్లు అక్రమంగా జైలుకు పంపించారు. ఆ అన్నిటిని కూడా తట్టుకొని ప్రజల తరపున ప్రజల పక్షాన కొట్లాడిండు కాబట్టి ఇలా కాంగ్రెస్ అధిష్టానం కూడా కష్టపడ్డవాడు ఎవరయ్యా అనంటే ముఖ్య పిసిసి ప్రెసిడెంట్ ఉన్న revanth reddy అని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ ఆశీస్సులతో వారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పటికీ ఉన్నది వారి మీద అదే ఆప్యాయత, అనురాగం హైకమాండ్కు ఉన్నది. కాంగ్రెస్ పార్టీని రక్షిస్తారు, వీరితో పాటు మిగతా వాళ్ళేం తక్కువ అని కాదు, వాళ్ళు సమానమే మిగతా నాయకు. కానీ అప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో revanth reddy ఎదిరించేవాడు లేని సమయంలో బెదిరించేవాడిది రాజ్యమైనప్పుడు ఎదిరించేవాడు వచ్చి kcr బెదిరింపులకు భయపడకుండా ప్రజలను కాపాడాడు. కాబట్టి ఇప్పుడు పరిపాలనలో కూడా ఆ విధంగా ఆ రోజు ప్రజలకు ఏమైతే వాగ్దానాలు ఇచ్చినామో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ అవినీతిని కూడా పైన కూడా విచారణ జరుపుతున్నాం. ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన మాట అది. మేము అధికారంలోకి వస్తే కాళేశ్వరం కూల్చిన వాళ్ళ సంగతి చెప్తాం, వాళ్ళ బండ వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఫోన్ ట్యాపింగ్లో ప్రజల యొక్క మనోభావాలు, వ్యక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసిన వాళ్ళని చట్టపరంగా శిక్షిస్తాం అంటే దానిపైన విచారణ జరుగుతుంది. కాలేము విద్యుత్ ఛార్జీలు కొనుగోలు చేసి ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేసిన వాళ్ళ భరతం పడతాం. ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసి బీఆర్ఎస్ ఖజానా నింపుకున్నారు, వాళ్ళ సంగతి చూస్తాం, మాకు అధికారం ఇవ్వని చెప్తే ప్రజలు అధికారం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మేము విచారణ జరపకుండా ఉంటే ప్రజలు మమ్మల్ని నమ్ముతారా? ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలనే పారదర్శకంగా విచారణ జరుపుతున్నాం. ఇందాక అన్నట్టు నేను విచారణ అధికారంలోకి వచ్చి 2 నెలల్లో revanth reddy గారిని అరెస్ట్ చేసినట్టు జైల్లో పెట్టినట్టు పెట్టచ్చు వాళ్ళని, కానీ అది పద్ధతి కాదు. వాళ్ళు వ్యవహరించినటువంటి రాజ్యాంగ వ్యతిరేకంగా మేము వ్యవహరించాం. రాజ్యాంగబద్ధంగా సిట్టింగ్ జడ్జిలతో విచారణ జరుగుతుంది, న్యాయ కమిషన్లతో విచారణ జరుగుతుంది. కాళేశ్వరం పినాకిని చంద్రఘోష్ గారు విచారణ జరుపుతున్నారు. అదేవిధంగా ఇక్కడ సిట్ దర్యాప్తు జరుగుతుంది. ఈ విధంగా మన ఏసీబీ ఒక చోట మన ఫోన్ ట్యాప్, మన ఫార్ములా 1 రేస్ దాంట్లో 55 కోట్లు విదేశాలకు అక్రమంగా తరలించారు. వారిపైన kcr గారికి రెండోసారి నోటీసులు, కేటీఆర్ గారికి రెండోసారి నోటీసులు ఇచ్చారు. కాబట్టి ఒక రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా విచారణలు ఉన్నాయి, ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పనులను చూసి ప్రతిపక్షాలుగా ఉన్న వాళ్ళు భవిష్యత్తులో మాకు మనుగడ ఉండదు ఈ revanth reddy ఉంటే అని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి revanth reddy గారి మీద కాసే చెట్లకే రాలేదు. ఆ రోజు revanth reddy గారిని ఆయన పైనే గురి పెట్టారు, ఈ రోజు కూడా ఆయనే గురి.
కాబట్టి ఈ రేవంత్ రెడ్డిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అంటే ఏంది, చర్చ పెట్టాలి. ఇట్లా ఓ ఆయన పని అయిపోయింది, ఆయన కథమవుతుండు, కాంగ్రెస్ ఆయన విభేదాలు, కాంగ్రెస్కు విభేదాలు ఉంటే మొన్న సిడబ్ల్యూసి అంటే కాంగ్రెస్ పార్టీలో అత్యున్నతమైనటువంటి సంస్థ అది, వ్యవస్థ. ఆ వ్యవస్థలో revanth reddy గారు కులగణన చేసినందుకు అందరూ కూడా అభినందించారు పిలిచి మరి. కాబట్టి revanth reddy గారికి అధిష్టానానికి మంచి సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, ఇతర మంత్రులకు revanth reddy గారికి కూడా మంచి సంబంధాలు ఉండబట్టే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు దాకా వచ్చింది. ఎంతమందికి సేవ చేస్తున్నాం? సుమారు 200 యూనిట్లకి గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్తు 50 లక్షల మందికి అందిస్తాం. 500కే సిలిండరు 45 లక్షల మందికి ఇస్తాం. ఉచిత బస్సు ప్రయాణాన్ని 150 కోట్ల మంది మహిళలు ఇప్పటికీ 5,000 కోట్లు ఆదా చేసుకొని వాళ్ళందరూ కూడా బస్సుల్లో ప్రయాణిస్తున్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ నడుస్తుంది, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అది సన్నబియ్యం. ఇలా సన్నబియ్యం అనేది ఒకప్పుడు ఎవరు తినేది? శ్రీమంతులు తినేది.
అవును.
ఇలా శ్రీమంతులే కాదు, సామాన్య మధ్యతరగతి పేద ప్రజలు కూడా సన్నబియ్యం తినాలని దేశంలో ఎక్కడ లేని విధంగా సన్నబియ్యం పథకం ఇలా రేషన్ దుకాణాల్లో 90 లక్షల మందికి అందిస్తాం.